ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన పత్తికొండ మార్కెట్లో కూరగాయల రేట్లు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇది ఉన్నా లేదా?
చిక్కడికాయలు ఒక ప్యాకెట్ ధర వచ్చేసి రెండు వందల నుండి మూడు వందల వరకు పాడారు.
పట్టుకోమని అంటే కట్టుకోమని బండి.
సౌలుకాయలు వచ్చేసి మూడు వందల నుండి నాలుగు వందల పది వరకు పాడారు ఫ్రెండ్స్.
రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు నలభై రెండు నలభై రెండు అరవై రెండు డెబ్బై రెండు ఎనభై రెండు ఎనభై రెండు తొంభై మూడు వందల మూడు వందల మూడు పది మూడు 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 పది మూడు ఇరవై మూడు ఇరవై మూడు ముప్పై మూడు ముప్పై మూడు నలభై మూడు నలభై మూడు యాభై మూడు యాభై.
మరి ప్యాకెట్ ధర వచ్చేసి మిరపకాయలు కూడా నాలుగు వందల యాభై నుండి నాలుగు వందల ఎనభై వరకు అయితే పాడారు ఫ్రెండ్స్. వంకాయలు ధర వచ్చేసి యాభై నుండి తొంభై వరకు అయితే పాడారు ఫ్రెండ్స్ ఒక ప్యాకెట్ వచ్చేసి. అదే వంకాయలు వచ్చేసి మనం
మూడు వందలు మూడు
పైకి పైకి
కూరగాయల షాప్ దగ్గరకు వెళితే కిలో ఇరవై రూపాయలు చెప్తున్నారు.
వందలు మూడు పది మూడు పది మూడు ఇరవై మూడు ఇరవై మూడు ముప్పై మూడు నలభై మూడు యాభై మూడు అరవై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై.
మా ఊరిలో వచ్చేసి వంకాయలు తెంపడానికి వెళితే ఒక మనిషికి వచ్చేసి మూడు వందల యాభై కూలి.
ఈడ కనపడుతున్నాయి కదా.
ఒక్క ప్యాకెట్ వచ్చేసి తొంభై రూపాయలకి తీసుకుంటే రైతులకి ఎలా గిట్టుబాటు అయ్యేది అన్న?
మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు ఎనభై మూడు ఎనభై మూడు తొంభై మూడు తొంభై మూడు తొంభై మూడు తొంభై డిడిఆర్ రాసుకో.
మనకలే పోవే అటు.
మూడు వందలు మూడు వందలు మూడు పది మూడు ఇరవై మూడు ఇరవై మూడు ముప్పై మూడు నలభై మూడు యాభై మూడు అరవై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు ఎనభై మూడు తొంభై నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నీకేనా?
ఏంటి సరిపోతే ఎట్లా?
మూడు తొంభై ఎస్ఆర్ఐ. తలకాయలు తింటాం స్వామి, అన్ని తెలుసు అప్పుడే. మూడు వందలు మూడు వందలు మూడు వందలు మూడు పది మూడు ఇరవై మూడు ఇరవై మూడు ముప్పై మూడు నలభై మూడు యాభై మూడు యాభై మూడు అరవై మూడు డెబ్బై మూడు ఎనభై మూడు మూడు ఎనభై మూడు ఎనభై సార్. మూడు మూడు అరవై మూడు అరవై డెబ్బై మూడు డెబ్బై మూడు ఎనభై మూడు ఎనభై మూడు తొంభై ఆరు వందలు నాలుగు వందలు ఆరు వందలు ఎస్ఆర్ఐ.
ఏ బాబు రికార్డింగ్ చేస్తున్నా? పని అయిపోయింది.
పైకి ఒకటి పైకి. ఎవరు బాబు?
కొత్తపల్లి అన్న, కొత్తపల్లి కొత్తపల్లి.
మూడు వందలు మూడు వందలు మూడు పది మూడు ఇరవై మూడు ముప్పై మూడు నలభై మూడు యాభై మూడు యాభై మూడు అరవై మూడు డెబ్బై మూడు ఎనభై మూడు ఎనభై మూడు తొంభై నాలుగు వందలు నాలుగు పది నాలుగు పది నాలుగు పది నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై.